అన్న నమస్తేనే. ఈ డూప్లెక్స్ విల్లాస్ అన్న ఇది. ఇది మన ఘట్కేసర్ ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ కాలనీ రూట్ల. ఇక్కడ ఈఎంఐ ఫెసిలిటీస్ ఉంటాయి అన్న. మీకు కావాలి తీసుకోవాలనుకుంటే అక్కడ వాళ్ళ నెంబర్ ఉంది, నెంబర్ ఇచ్చాను కింద, మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి అన్న, ఇవి డూప్లెక్స్ విల్లాస్ ఇవి. మీకు బ్యాక్ సైడ్ ఇట్లా చూపిస్తాను ఒకసారి. ఇది హైవే అన్న, ఇది మనకు మంచిగా ఉంటుంది సదుపాయం. ఇప్పుడు డెవలపింగ్ ఏరియా అది, ఆల్రెడీ డెవలప్ అయిపోయింది. సో చాలా ప్లాట్లు సేల్ అయిపోయినాయి, ఏం లేవు. మీరు ఇంకెవరైనా తీసుకునేది ఉంటే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మెయిన్ రోడ్ అది, లోపల ఎంట్రన్స్ ఉంటుంది, బ్యాక్ సైడ్ అది. పక్కనే మామిడి తోట గిట్ల ఉంటుంది, మంచిగా పోయి మామిడికాయలు కూడా కొనుక్కోవచ్చు అంటున్నారు. అంటే మనకి ఇప్పుడే బుక్ చేసుకుంటే ఉంటాయి అవి, లేకుంటే కట్టినాక ఇమీడియట్లీ వెళ్ళిపోతాయి. ఆల్రెడీ కొన్ని అయిపోయినాయి, అందుకే ముందు జాగ్రత్త కోసం చెప్తున్నా, ఇది మిస్ కావద్దు మీరు. ఒకవేళ నాకు గిట్ల కాంటాక్ట్ అవ్వచ్చు, నా నెంబర్ గిట్ల కింద పెడతాను అక్కడ, ఓకేనా? ఇది ఘట్కేసర్ ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది, తొందరగా విజిట్ కండి, ఓకే.